ఆంధ్రప్రదేశ్లో tenth inter పబ్లిక్ పరీక్షల షెడ్యూల్ను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బుధవారం విడుదల చేశారు. పదో తరగతి పరీక్షలు మార్చి పదిహేడో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు నిర్వహించేందుకు షెడ్యూలును ప్రకటించారు. పదో తరగతిలో మొత్తం ఆరు సబ్జెక్టులు ఉండగా ఏడు పేపర్ల విధానంలో పరీక్షలు జరగనున్నాయి. సైన్స్ సబ్జెక్టుకు రెండు పేపర్లు ఉంటాయి. భౌతిక, రసాయన శాస్త్రాలు మొదటి పేపర్గాను, జీవశాస్త్రం రెండో పేపర్గాను పరీక్ష జరుగుతుంది. విద్యార్థులపై ఒత్తిడి లేకుండా చేసేందుకు పరీక్షలను రోజు మార్చి రోజు ఉండేలా షెడ్యూల్ రూపొందించారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్షలు జరగ్గా మార్చి ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరిగే సైన్స్ పరీక్ష మాత్రం ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు ఉంటుంది. ఈ సైన్స్ ఒక్కో పేపరు యాభై మార్కులకు, మిగిలిన సబ్జెక్టులు వంద మార్కులకు ఉంటాయి. మార్చి పదిహేడున ఫస్ట్ లాంగ్వేజ్, పదిన సెకండ్ లాంగ్వేజ్, ఇరవై ఒకటిన ఇంగ్లీష్, ఇరవై రెండున composite course first language paper two, ఇరవై నాలుగున మాథ్స్, ఇరవై ఆరున సైన్స్ పేపరు వన్, ఇరవై ఎనిమిది సైన్స్ పేపరు టూ, ఇరవై తొమ్మిదిన ఓఎస్ఎస్ ప్రధాన భాష పేపరు టూ, వృత్తి విద్యా పరీక్ష, ముప్పై ఒకటిన సోషల్ పరీక్ష జరుగుతాయి. అదేవిధంగా ఇంటర్మీడియట్ పరీక్షలను మార్చి ఒకటో నుంచి ఇరవయో తేదీ వరకు నిర్వహించేందుకు మంత్రి నారా లోకేష్ షెడ్యూల్ ప్రకటించారు. ఇంటర్ విద్యార్థులకు ఒకరోజు పేపరు వన్ అంటే ఫస్ట్ ఇయర్, ఇంకో రోజు పేపరు టూ అంటే రెండో సంవత్సరం విద్యార్థులకు పరీక్ష జరుగుతుంది. ఈ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్వహిస్తారు. మార్చి ఒకటిన సెకండ్ లాంగ్వేజ్ పేపరు వన్, మూడున పేపరు టూ, నాలుగున ఇంగ్లీష్ పేపరు వన్, ఐదున టూ, ఆరున maths paper one A, botany paper one, civics one, ఏడున పేపరు టూ, ఎనిమిదిన maths paper one B, biology, history paper one, పదిన maths paper two B, biology, history paper two, పదకొండున భౌతిక శాస్త్రం, అర్థశాస్త్రం పేపరు వన్, పన్నెండున పేపరు టూ, పదమూడున chemistry, commerce, sociology paper one, పదిహేనున పేపరు టూ, పదిహేడున public administration, logic, bridge course, BiPC విద్యార్థులకు గణితం పేపరు వన్, పద్దెనిమిదిన పేపరు టూ, పంతొమ్మిది modern language, geography paper one, ఇరవైన పేపరు టూ నిర్వహిస్తారు.
అయితే ఈ పరీక్షలకు ముందే అంటే ఫిబ్రవరి పది నుంచి ఇరవై వరకు ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు వరకు ప్రాక్టికల్స్ జరపనున్నారు. వృత్తి విద్యా కోర్సులకు ఫిబ్రవరి ఐదు నుంచి ఇరవై వరకు సమగ్ర శిక్షాభియాన్ ఆధ్వర్యంలో జరిగే వృత్తి విద్యా కోర్సుకు ఫిబ్రవరి ఇరవై రెండున ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు పరీక్షలు నిర్వహిస్తారు. ఇవి కాకుండా నైతిక, మానవ విలువల పరీక్ష ఫిబ్రవరి ఒకటిన, పర్యావరణ విద్య పరీక్ష ఫిబ్రవరి మూడున ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒకటి గంట వరకు జరగనున్నట్లు షెడ్యూల్లో సూచించారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.